అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని అఖిల భారత తెలుగు సమాఖ్య అధ్యక్షులు ప్రొఫెసర్ సీఎంకే రెడ్డి గారు నగరంలోని తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ సంస్థ తరపున తెలుగు భాష ఔన్నత్యాన్ని, సంస్కృతి సంప్రదాయాలను కాపాడేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నట్లు తెలిపారు. మాతృమూర్తిని, మాతృభాషను, మాతృభూమిని మరువరాదనన్నారు. ప్రతి ఒక్కరూ అచంచల విశ్వాసంతో వీటిని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. TNTnews కోసం వసుంధర.
నమస్కారం. TNT YouTube ప్రేక్షక మహాశయులందరికీ, ముఖ్యంగా పదిహేను కోట్ల తెలుగు సోదర సోదరీమణులు ప్రపంచం యావత్తు ఉన్నటువంటి అందరికి కూడా అఖిల భారత తెలుగు సమాఖ్య, ఇక్కడ Linguistic Minorities Forum of Tamil Nadu, ఈ రెండు తరపున మీకు మన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ సందర్భంలో మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో మూడు విషయాలు మనం జీవితంలో ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి మాతృమూర్తి, మదర్. రెండోది వచ్చి మాతృభూమి, your mother land. And మూడోది వచ్చి మాతృభాష, your mother tongue. ఈ మూడు మాత్రం జీవితంలో ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ముకుందరావు గారు నన్ను ఏదో కొన్ని క్వశ్చన్ అడగబోతున్నారు, అడగండి, నేను ఏదో సమాధానాలు చెప్తాను. నమస్కారం.
మాతృభాష దినోత్సవం సందర్భంగా నేటి భాష ఈ విధంగా ఈ స్థితిలో ఉన్నది ఎలా?
ఏం లేదు, ఏ స్థితిలో ఏం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉంది. ఇప్పుడు మనం రాజకీయంగా ఏ విధంగా ఆలోచించినా కూడా తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం. ఇంగ్లీషు మీడియం ఇంట్రడ్యూస్ చేయడానికి ఎంత హడావిడి చేశారు, కానీ రాజకీయ నాయకులు వాళ్ళు మా కొడుకులు మన వాళ్ళంతా ఇంగ్లీషే చదువుకుంటున్నారు. కానీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈ గిరిజనులు హరిజనులు వీళ్ళు మాత్రం తెలుగులోనే చదవాలి, పైకి రాకూడదనే ఒక అది మంచి మంచి ఆలోచన కాదు అది. ఎందుకంటే అంబేద్కర్ ఆశయాలు ఏంటంటే అందరూ సమ సమాన ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి, అందరూ కూడా సమాజంలో వాళ్ళకు పైకి వచ్చేటువంటి అవకాశాలు మనం ఇవ్వాలి. రాజ్యాంగబద్ధంగా కూడా ఉన్నాయి అది. అందుకని మాతృభాష ఎక్కడికి పోదు. మనం ఇక్కడ తమిళనాడులో కూడా మీకు తెలుసు కదా, అంత పోయింది పోయింది అన్నారు. నేను మొదటి నుంచి చెప్తా, ఎక్కడికి పోదు, మీరు ధైర్యంగా ఉండండి, మనం అడిగేదంటే న్యాయం ఉంది, రాజ్యాంగం మనం సపోర్ట్ చేస్తుంది అని చెప్పి నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను ప్రతి మీటింగ్లో. అందుకని ఏం ప్రాబ్లం ఉంటుంది, మన మాతృభాషకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మేము మేము అమెరికా పోయి ఫైవ్ ఇయర్స్ చదివి వచ్చినంత మాత్రం మా మాతృభాష ఎక్కడ పోయింది? ఎక్కడ పోలేదే, అంత అక్కడంతా ఇంగ్లీషే కదా, ఎక్కడ పోలే. హ్యాపీగా మంచి నేను మాట్లాడే తెలుగు చాలా మంది మాట్లాడలేరు.
అలాగే సార్, ఇప్పుడు తెలుగు భాష తమిళనాడు రాష్ట్రంలో దిగజారిపోవడానికి ప్రధానమైన కారణం?
అది రాజకీయం. ఇప్పుడు ఏ రాష్ట్రమైనా భాషా ప్రాతిపదిక మీద ఎప్పుడైతే డివైడ్ అయిందో ఆటోమేటిక్గా వాళ్ళు తమిళకి ప్రాముఖ్యత ఇస్తారు, దాంట్లో తప్పు లేదు. మనకు అక్కడ వాళ్ళు తెలుగు ఇస్తున్నారు, అక్కడ కన్నడ ఇస్తున్నారు, ఇక్కడ వాళ్ళు మలయాళం ఇస్తారు, దాంట్లో తప్పేం లేదు. కాకుంటే మన తల్లిదండ్రులు మన వాళ్ళు ఏంటంటే ఏదో ఉద్యోగ అవకాశాల కోసం తమిళ చదవకపోతే మనకు ఉద్యోగ అవకాశాలు రావు అనేటటువంటి ఒక ఒక రాంగ్ నోషన్తో మాతృభాష వదిలేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా మన సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మనం తమిళ్తో కూడా మన మాతృభాష నేర్చుకోవచ్చు. అప్పుడు మన ఉద్యోగ అవకాశాలు ఎక్కడే పోవు, మన తమిళ్ కూడా ఉంటుంది కాబట్టి తమిళనాడులో మన ప్రభుత్వ ఉద్యోగాలు దేనికైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అందుకని సుప్రీంకోర్టు ఉత్తర్వు వచ్చిన తర్వాత మనం ఇక మాతృభాష పోయిందని అనే క్వశ్చనే లేదు, అందరూ చదువుకునేటువంటి అవకాశం ఉంది. ఇంకా
అలాగే సార్, ఇప్పుడు మన తమిళనాడులో మాతృభాష పరిరక్షణ చేయడానికి కోసం మనం ఏం చేయాలి?
మనం ఏం చేయం, ముఖ్యంగా మనం ఏంటంటే మనం అసలు ముందు ఇంట్లో తెలుగు మాట్లాడాలి. బయట కూడా మనం మనకి ఎటువంటి సంకోచం లేకుండా, సిగ్గు లేకుండా హ్యాపీగా మన మదర్ ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే తెలుగులో మాట్లాడరు వాళ్ళు, తమిళ్లోనో ఇంగ్లీష్లోనో మాట్లాడుకుంటారు. ఇది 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 మొత్తం మన చెడ్డ లక్షణం మనకి. ఇది ఇద్దరు తమిళ్ ఎక్కడ కలిసినా కూడా వాళ్ళు తమిళే మాట్లాడుకుంటారు. అందుకని ముందు అసలు మనం మన భాషను మాట్లాడేది అలవాటు చేసుకోవాలి. మన పిల్లలకి, మన గ్రాండ్ చిల్డ్రన్కి వీళ్ళకి వచ్చి మన భాష, మన కల్చరు, మన సంప్రదాయాలు తెలియాలంటే ముందు అసలు మన భాష తెలియాలి. రామాయణం, భారతం, పెద్ద బాల శిక్ష, వేమన శతకం, సుమన శతకం ఇవన్నీ రావాలంటే మన భాష తెలిస్తేనే కదా వస్తుంది వాళ్ళకి. దాని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి. ఎంతసేపటికి వాళ్ళు సెల్ ఫోన్లు, ఈ ఇంటర్నెట్లే తప్పక ఇప్పుడు మన మన కల్చర్ ఏంటి, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు విదేశాల నుంచి అంతా వచ్చి మన భారతదేశ కల్చర్ చాలా గొప్పదని అందరూ అనుకుంటున్నారు అనేది మనం ఇప్పుడు ఉండేటటువంటి తరం వాళ్ళకి తెలియదు అంటది. అది తెలియజెప్పాలి. అదేవిధంగా మనము మన వ్యాపార వ్యవహారాల్లో కూడా అన్నింటిలో కూడా వీలైనంత వరకు మనం మాతృభాష మాట్లాడుకోవాలి. ఇంతకన్నా మనం చేయగలిగింది ఏముంది? అఫ్కోర్స్ ప్రభుత్వాలు ఉన్నాయి, వాళ్ళ చట్టాలు ఉన్నాయి, వాటి వాటికి అది జరిగిపోతుంది. అది అది రాజకీయంగా మనం ఏం చేయలేము. మనం ఏదో న్యాయ న్యాయ పోరాటం చేసి గెలిచాము, అంతవరకు భగవంతుడి దయ వల్ల మనం మన భాష మనం నిలబెట్టుకున్నాం.
అదే సార్.
కానీ నిలబెట్టుకున్నది ఇప్పుడు తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు, మన ఉపాధ్యాయులు కానీ దాన్ని ప్రజలకు రీచ్ అయ్యే పద్ధతిలో వాళ్ళు దాన్ని సక్రమంగా తీసుకోవాలి. అది నేను చేయలేను, అది అది వాళ్ళు చేయాలి. మేము తమిళ్ చదివి తెలుగు చదివిస్తూ అని ఒక పేరెంట్ చెప్తే మనం ఏం చేయగలం? అది అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే తమిళ్తో కూడా తమిళ నేర్పిస్తూనే అడుగుతున్నాం మేము. కేవలం తెలుగే కాదు, ఇక్కడ తమిళ్ కూడా కంపల్సరీ ఉంటుంది కాబట్టి తమిళ్ కూడా మీరు తెలుగు కూడా నేర్పించండి. దాంతో మీకు మన వాడికి మన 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 సంప్రదాయాలు, మన కల్చరు, మన పండుగలు, పబ్బాలు అన్నీ కూడా వాడికి ఒక విధంగా ఒక ఆ బ్యాక్గ్రౌండ్ వాడికి అర్థమవుతుంది వాళ్ళకి. అది
అలాగే ఇప్పుడు మన ఆల్ ఇండియా తెలుగు ఫెడరేషన్ ద్వారా నేటి తరం యువతకి తెలుగు భాష మీద, తెలుగు వాళ్ళ యొక్క గొప్ప వారి చరిత్రను తెలిపేదానికి మీరు చేసిన ప్రయత్నం ఏమిటి?
లేదండి, అది మా అజెండాలో లేదండి. ఎందుకంటే మాకు టైం ఎక్కడుంది, ఇవంతా అందరూ ఆనరీ జాబ్స్లో ఉండేవాళ్ళు. భాష కోసం మేము ఫైట్ చేస్తున్నాం అంతే. తెలుగు భాష, తెలుగు వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది కలిగితే ఆ విధంగా మేము ఫైట్ చేస్తున్నాం. కానీ ఇవన్నీ ఇప్పుడు సంఘాలు చాలా ఉన్నాయి కదా, వాళ్ళు చేయాల్సిన పనులు ఇవన్నీ. వాళ్ళకి వాళ్ళకి ఇంతకన్నా పనే ఉంది. నెల నెల వాళ్ళ కార్యక్రమాలు జరుపుకోవచ్చు, అటువంటి మంచి పండితులను పిలిపించుకోవచ్చు. మనం ప్రాచీన తెలుగు అవన్నీ కూడా ఇప్పుడు ప్రాచీన తెలుగు సంస్థ ఒకటి ఉంది ఇక్కడ నెల్లూరులో. వాళ్ళు చేయాల్సిన పనులు ఇవన్నీ. వాళ్ళు చేసి ఆ భాషను ఏ ఇప్పుడు for example classical language status వచ్చింది మన తెలుగుకి. దానివల్ల మనకి ఏం జరిగిందని ఇంతవరకు నా నోటీస్కి రాలేదే. ఏం లాభం జరిగింది? ఇప్పుడు మేము మేము ఇక్కడ ఉన్నాము, మనం తమిళనాడులో ఉన్నాము. ఆ భాష ప్రాచీన భాష గుర్తింపు కేంద్ర ప్రభుత్వం గుర్తించినందువల్ల మనకి ఏం లాభం జరిగింది చెప్పండి? ఏ ఏదైనా కనీసం మనకి మన స్కూల్స్కో లేదు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైనా మన మైనారిటీ ఇన్స్టిట్యూట్స్కో ఏదో విధంగా వాళ్ళు హెల్ప్ చేయాలి కదా. చేసి దాన్ని దాని మీద దాంట్లో వాళ్ళు సదస్సులు కండక్ట్ చేసి చేయాలి. వాళ్ళు అక్కడ నెల్లూరులో కూర్చొని కండక్ట్ చేస్తే ఎవరు చూస్తే అక్కడికి ఎవరు పోతారు? నెల్లూరులో తెలుగు భాష వాళ్ళు చేయగలిగేది ఏముంటుంది? ఇక్కడ చేయాలి. కానీ అదేవిధంగా అధికార భాష ఉంది, తర్వాత తెలుగు యూనివర్సిటీ ఉంది, ఇంకొక తెలుగు అకాడమీ ఒకటి ఉంది. ఇవన్నీ ఏం చేస్తున్నారని వీళ్ళ వీళ్ళ డ్యూటీస్ ఏంటి? ఇక్కడ పొట్టి శ్రీరాములు బిల్డింగ్ అన్యాయం అయిపోతుంటే ఎవరు పట్టించుకోకపోతే వీళ్ళందరూ ఎందుకు ఇంకా మనకి ఎవరు పట్టించుకోవాలి? వీళ్ళు ప్రభుత్వం దృష్టి తీసుకోవాలి కదా వీళ్ళు. అవన్నీ చేయకుండా ఊరికే తెలుగు బతకాలి తెలుగు బతకాలి ఊరికే నినాదాలు వేస్తే సరిపోతుందా? అది నేను చెప్పేది. ఆ నాలుగు నాలుగు సంస్థలు ఉన్నాయి, వాళ్ళకు నిర్దిష్టంగా డ్యూటీలు ఇచ్చి ఇది మీది, ఇది చేయండి, రాష్ట్రేతర తెలుగులో వాళ్ళు ఏమేమి మంచి చెడ్డలు మీరు చూడండి అట్లా. అప్పుడు ఆటోమేటిక్గా మన సమస్య వాళ్ళ దృష్టి పోతాయి కదా.
సరే, ఇప్పుడు చివరిగా
అది నేను చెప్పేది. నాలుగు సంస్థలు ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియటం లేదు.
సరే ఇప్పుడు చివరిగా ఈ మాతృభాష దినోత్సవం సందర్భంగా నేటి ప్రజలకు మీరు ఇచ్చే ఒక సూచన, సలహా.
ఏం లేదు, నేను మొదటే చెప్పాను కదా, మాతృభాషని మనం మనం ఎన్ని భాషలు నేర్చుకున్నా కూడా మా మాతృభాష చిన్నప్పటి నుంచి మాతృభాష నేర్చుకుంటే రాజ్యాంగంలో అదే ఉంది, మన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అదే ఉంది, ప్రథమర్ గారి నూతన జాతీయ విద్యా విధానంలో కూడా అదే ఉంది. వీలైనంత వరకు పిల్లలకి మాతృభాష నేర్పించండి, వాళ్ళు దాంట్లో వచ్చే అవగాహన పెరుగుతుంది, దాంతో మిగతా భాషలు నేర్చుకునే ఈజీగా ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అది చాలా ముఖ్యం. ఇంకోటి ఏంటంటే సాంస్క్రిట్. సాంస్క్రిట్ అనేది మన తమాషా ఏంటంటే మనం దాని గురించి గుర్తించలేదు, కానీ విదేశాల్లో గుర్తించారు. విదేశాల్లో వాళ్ళు వాళ్ళు ఇది చేసి ప్రయోగ ప్రయోగాలు చేసి సంస్కృతం చదివితే పిల్లలకి జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెప్పి వాళ్ళు వాళ్ళు రుజువు చేశారు వాళ్ళు. ఇప్పుడు ఆల్మోస్ట్ మెనీ యూరోపియన్ స్కూల్స్లో సాంస్క్రిట్ ఇంట్రడ్యూస్ చేశారు వాళ్ళు, పిల్లలకి మెమరీ పవర్ పెంచాలని చెప్పి. మన వాళ్ళు దాని గురించి పట్టించుకోరు. తమిళనాడు అయితే అసలు అసలు వద్దంటున్నారు అనుకుంటే అదే వేరే విషయం. బట్ సాంస్క్రిట్ ఎంత గొప్ప లాంగ్వేజ్, అది నేర్పించాలి. అయితే మనకు తెలుగులో అదృష్టవశాత్తు చాలా సంస్కృత పదాలు తెలుగులో ఉన్నాయి. అది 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 ఒక పక్క. బట్ నేనేం చెప్తున్నానంటే ఎన్ని భాషలు నేర్చుకుంటే అంత మంచిది. మనం ఏ ఏ దేశానికి వెళ్ళినా ఏ రాష్ట్రానికి వెళ్ళినా కూడా మనం ఫ్రీగా వాళ్ళతో కమ్యూనికేట్ చేయడానికి కానీ, వాళ్ళు వాళ్ళు కూడా they feel at home. వాళ్ళ భాషలో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు సంతోషపడతారు, మనకు సహాయం చేయాలనే ఉద్దేశం వాళ్ళ మైండ్లో వస్తుంది. వాళ్ళ భాష తెలియకపోతే వీడు ఎవడో ఎక్కడి నుంచో వచ్చాడు దక్షిణాది నుంచి, వీడి సంగతి మనకి ఎందుకు అనుకుంటారు వాళ్ళు. అదే మీరు మీరు ఉత్తర దేశం వెళ్ళి హిందీలోనో రాజస్థాన్లో మాట్లాడారు అనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు అట్లా. అందుకని ఇప్పుడు ఇది ఇది నేర్చుకోవాలి. ఈ భాష అనేది ఒక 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 ఐడెంటిఫికేషనే కానీ అది రాజకీయాలకు వాడుకోకూడదని నా ఉద్దేశం. It's only identification, communication, మనందరికి ఒక యూనిఫికేషన్. అది ఈ తెలుగు భాషను బట్టి మనందరం ఒకటి యునైటెడ్గా ఉన్నాం. అది మనందరికి మాతృభాష తెలుగు కాబట్టి. అది లేకపోతే ఈరోజు మీరు ఇక్కడ కూర్చోరు, నేను ఇక్కడ కూర్చోను. అది చాలా ముఖ్యం. అందుకని ఎన్ని భాషలు నేర్చుకున్నా కూడా మాతృభాష మాత్రం మనం మరవకూడదు. అది చాలా ఇంపార్టెంట్. విదేశాల్లో కూడా ఫారిన్ కంట్రీస్, అమెరికాలో, ఇంగ్లాండ్లో అన్ని దగ్గర తెలుగు సంఘాలు ఉన్నాయి. వాళ్ళు చాలా మంచి సర్వీస్ చేస్తున్నారు వాళ్ళు వాళ్ళ ఏరియాకి. సింగపూర్లో కానీ మలేషియాలో కానీ అన్ని దగ్గరలో పోయినాను నేను, చాలా దగ్గరలో చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు వాళ్ళు. అందుకని ఎవరెవరి పరిధిలో వాళ్ళు సర్వీస్ చేసుకుంటూ పోతేనే మన భాష నిలబడుతుంది. సో మరొకసారి ఈ పదిహేను కోట్ల తెలుగు ప్రజానికి అందరికీ కూడా మన ప్రపంచ మాతృభాష దినోత్సవ సందర్భంలో ఈ టిఎన్టీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని మిమ్మల్ని నాలుగు మాటలు మాట్లాడి మీకు శుభాకాంక్షలు తెలియజేసే అవకాశం కలిగినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను. Thank you.